Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో నేను రీసెంట్ ఒక వీడియో పెట్టినా కదా, సేల్ వీడియో పెడితే అందులో the next day ఒక గోటికి టెటనస్ వ్యాధి వచ్చే డిసీజ్ వచ్చిందని. సో దానికి ట్రీట్మెంట్ ఎలా చే చేయడం జరిగింది అండ్ ఆ వ్యాధి రావడానికి కారణాలు, దాన్ని తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తలు అండ్ చికిత్సలు, సో ఇవన్నీ నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో సో దీనికి ట్రీట్మెంట్ వచ్చేసి నేనైతే మా ఆదిలాబాద్లోని పశు వైద్యశాలలోకి అయితే తీసుకెళ్ళడం జరిగింది. సో దాన్ని తీసుకెళ్ళినప్పుడే ఈ వీడియో కనిపిస్తుందా? సో అప్పటికే ఒక ఆయన, ఒక పెద్ద ఆయన గోడ్స్ని తీసుకొని వచ్చిండు. మీకు కనిపిస్తున్న goats. సో ఇవన్నీ పీపీఆర్ అటాక్ అయిన goats అన్నమాట. సో మీరు ఒకసారి ఈ వీడియో వినండి.
ఏ ఊరు?
ఇదే బాగానే.
భాగ్యనగర్. బయట తిరుగుతాయి ఇవన్నీ?
మే మేపుకొస్తుంది కదా.
మేపు కాస్తావా? సో ఇవి వాటికి కనిపిస్తున్న అన్నిటికీ పీపీఆర్ వచ్చిందని మొత్తం సీమిడి కారుతుంది, మోషన్లు అవుతాయి, మేత కరెక్ట్ తినాయి, కళ్ళల్లో బూజులు వస్తాయి.
సీముడు గారితో దొడ్డు తినుడు లేవు, మేతలు తినుడు లేవు.
ఇప్పుడు కడుపుతోటి ఉన్నట్టు కూడా ఇంజక్షన్లు ఇస్తే అబర్షన్లు అవుతాయి.
ఇక ఇగో నిన్న ఇంజక్షన్ ఇస్తే రాత్రి ఈనింది.
పిల్ల మంచిగా ఉన్నదా?
రెండు పిల్లలు మంచిగా ఉన్నాయి కానీ ఇక మన కిస్మత్.
మంచిగా ఉంది. అది దానికి వచ్చింది కాబట్టి ఇప్పుడు చిన్న లేత సూడు ఉంటే పిల్ల పోతుంది.
ఇగో ఇది సుగట్టు ఉన్నది, నిండు సూడు ఉన్నది. ఇగో ఇది సుగట్టు
ఒక్కదానికి వస్తే వాళ్ళు మొత్తం అన్నిటికి వస్తుంది ఈ రోగం.
మొత్తం బాగా పరిశాన్ అవుతుంది.
మస్తు డేంజర్ రోగం ఇది.
ఇట్లా మస్తు పోయినాయి పిల్లలన్నీ పోయినాయి.
ఎన్ని రోజులు అవుతుంది హాస్పిటల్కి తీసుకొచ్చి నువ్వు?
ఇగో రెండు రోజులు అయితే వస్తున్నా,
రెండు రోజులా?
రెండు రోజులతో ఎక్కువ ఉన్నది. మూడు నాలుగింటికి ఎక్కువ ఉన్నది మరి.
సో ఇది సో పీపీఆర్ అనేది వెరీ డేంజరస్ డిసీజు. పీపీఆర్ అనే ఒక వైరస్ ద్వారా ఇది అటాక్ అవుతుంది. సో ఇది అటాక్ అయినప్పుడైతే మన ఉన్న మందలో ఫిఫ్టీ నుండి sixty or seventy percentage flock లేచిపోయే chance ఉందన్నమాట. అంత వెరీ డేంజరస్. దీనికైతే ముందస్తుగా మనం వ్యాక్సినేషన్, పీపీఆర్ వ్యాక్సినేషన్ వేసుకుంటేనే మన ఎనిమల్స్ సేఫ్ సైడ్ ఉంటాయి.
ఇక్కడ పెట్టుకో.
సో వీటికి ట్రీ మన మన గోటు విషయానికి వచ్చేసరికి ఇది మన గోటుకి టెటనస్ వ్యాధి, దీన్ని తెలుగులో ధనుర్వాతం అని అంటారు. సో ఈ వ్యాధి ఒక అంటు వ్యాధి అనుకోవచ్చు, మరి ఒక సాధారణ వ్యాధి. సో ఇది రావడానికి మెయిన్ ముఖ్య కారణం వచ్చేసి క్లాస్ట్రోడియం టెటాని అని ఒక బ్యాక్టీరియా వల్ల ఈ వ్యాధి అనేది వస్తుంది. సో ఈ ఈ బ్యాక్టీరియా ఏంటి అసలు అంటే ఇది మట్టిలో ఉంటుంది. సో ఈ బ్యాక్టీరియా ఎప్పుడైతే గోట్ డెలివరీ పిల్ల బయటకు వస్తుందో, సో ఆ పిల్ల మనం బొడ్డు కట్టేస్తాం కదా, బొడ్డు కట్టేసేటప్పుడు కావచ్చు, మట్టి కానీ ఇలాంటి ఏదైనా తాకినప్పుడు సో బ్యాక్టీరియా అటాక్ అయ్యి ఈ వ్యాధి అనేది రావడం జరుగుతుంది. సో ఈ వ్యాధిలో ముఖ్య లక్షణాలు వచ్చేసి హై ఫీవర్ ఉండడం కావచ్చు, అండ్ కండరాలు బిగుతు అవ్వడం, తోక గట్టిగా అవ్వడం, దవడలు బిగుసుకుపోవడం. సో ఇలాంటి లక్షణాలు చూస్తూ ఉంటాం మనం ఈ దీంట్లో.
కళ్ళు పేలేసినట్టుండిపోవడం. సో ఈ వ్యాధిలో ఇలాంటి ముఖ్య లక్షణాలు. సో ఈ దానికి ఇది రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఫస్ట్ పిల్ల పుట్టినప్పుడు మనం క్లీన్గా ఉంచకపోవడం కావచ్చు, ఆ బొడ్డు వల్ల మట్టి ఇలాంటివి వల్ల ఈ బ్యాక్టీరియా అనేది అటాక్ అయ్యి సో ఆ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. అలాగే పెద్దవాటికి చూసుకున్నట్టయితే ఎప్పుడైనా దెబ్బలు తాకినప్పుడు, గాయాలు తాకినప్పుడు మనం దానికి సరిగ్గా పట్టించుకోకుండా వదిలేయడం ద్వారా సో ఈ బ్యాక్టీరియా అటాక్ చేసి ఈ టెటనస్ వ్యాధి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదొకటి. దీనికైతే మనం ముందస్తు చర్యలు విషయానికి వస్తే ముందుగా పిల్ల పుట్టినప్పుడు మనం టీటీ ఇచ్చేస్తే సేఫ్ సైడ్ ఉంటాము. సో దాని తర్వాత సంవత్సరానికి ఒకసారి మనం వ్యాక్సినేషన్ వేసుకుంటాం కదా, సో అందులో ఈటీ ప్లస్ టీటీ అనే ఒక వ్యాక్సిన్ ఉంటుంది. సో ఆ వ్యాక్సినేషన్ వేసుకోవడం వల్ల కూడా మనం ఈ టెటానస్ రాకుండా ముందస్తు జాగ్రత్త తీసుకోవచ్చు. సో మనం దీనికి ట్రీట్మెంట్ వచ్చేసరికి ట్రైబిబెట్ injection plus Melanox plus and penicillin antibiotic, ఈ మూడు ఇంజెక్షన్లు మనం ఒక four to five days continue treatment చేయాలా. ఎందుకంటే ఈ వ్యాధి వచ్చినప్పుడు రికవర్ అవడానికి minimum ten ten days to fifteen days కూడా పట్టే ఛాన్స్ ఉంటుంది. సో అందుకోసం మనం five to five days అయితే కంటిన్యూ ఇంజెక్షన్లు ఇచ్చుకుంటే సో రిజల్ట్ అనేది బెటర్గా ఉంటుంది. కానీ ఇందులో రికవరీ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఈ వ్యాధిలో. సో మన అదృష్టం బాగుండి మన గోట్ అయితే నాకు తెలిసి టెన్ టు ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్లో రికవర్ అయింది. సో ఇప్పుడైతే ప్రజెంట్ మొత్తానికి సెట్ అయిపోయింది అనమాట ఈ గోటు. సో గుర్తుంచుకోండి, ఈ వ్యాధి రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం బెటర్. పిల్ల డెలివరీ అయినప్పుడు దాన్ని కొద్దిగా మంచి హైజీనిక్గా ఉంచాలి, క్లీన్గా ఉంచాలి. అండ్ మట్టిలో అలా అలా ఉంచడం వల్ల ఈ బ్యాక్టీరియా అటాక్ అవుతుంది. బ్యాక్టీరియా ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టిలో ఉంటుంది కాబట్టి అది మట్టి నుంచి అటాక్ అవుతుంది. సో అప్పుడు క్లీన్గా ఉంచుకోవడం, తర్వాత కుదిరితే మీరు అప్పుడు ఆ టీటీ ఇంజెక్షన్ ఇచ్చుకుంటే అది అయితే బెస్ట్. దాని తర్వాత ఇయర్కి ఒకసారి మనం వేసుకున్న వ్యాక్సిన్ ఉంటుంది కదా, ఈటీ ప్లస్ టీటీ అనే వ్యాక్సిన్ ఉంటుంది. సో అందులో టీటీ ఈటీ రెండు కాంబినేషన్లు వస్తాయి కాబట్టి ఆ టీటీ ఇంజెక్షన్ వేసుకుంటే కూడా మనకు మంచి అంటే రాకుండా మనం సేఫ్ సైడ్ ఉంటాం అన్నమాట. సో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, పెద్ద goats కు ఏదైనా గాయాలైనప్పుడు ఏ అయినప్పుడు మనం దాన్ని అయోడిన్ తోటి మంచిగా క్లీన్ చేసి మనం దాన్ని కేర్ఫుల్గా దాన్ని క్యూర్ చేసుకుంటే బెటర్. నెగ్లెక్ట్ చేసినామంటే దాని ద్వారా ఈ బ్యాక్టీరియా అనేది అటాక్ అయ్యి సో ఈ టెటానస్ వ్యాధి, ధనుర్వాతం వ్యాధి వచ్చే అవకాశం చాలా ఉందన్నమాట. సో వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి and do subscribe. Thank you thank you.